అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
రేవంత్ రెడ్డి తెలివితేటలకి అమిత్ షా షాక్ అయ్యారా? ఎందుకు అని నేను చెప్తున్నానంటే, వాస్తవంగా మీ అందరికీ తెలుసు, అమిత్ షాకి సంబంధించిన ఒక వీడియోని, డీఫేక్ వీడియోని క్రియేట్ చేసి కాంగ్రెస్ సోషల్ మీడియా మరియు తెలంగాణ ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. అమిత్ షా వ్యాఖ్యలను వక్రీకరించే ప్రయత్నం చేశారు. అమిత్ షా అంటే బీజేపీని బదనాం చేయడం కోసం ప్రయత్నం చేశారని కేంద్ర హోంశాఖ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేసుకొని ఎఫ్ఐఆర్ కట్టి సీఎం రేవంత్ రెడ్డికి మరియు Congress social media, Telangana Congress social media టీంకి నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చి మే 1వ తారీఖు విచారణకు రామని అడిగారు. కానీ మే 1వ తారీఖు సీఎం రేవంత్ రెడ్డి కానీ మరియు కాంగ్రెస్ సోషల్ మీడియా టీం కానీ విచారణకు వెళ్ళలేదు. పైగా కాంగ్రెస్ లీగల్ టీం ద్వారా మాకు 15 రోజులు సమయం కావాలి, 15 రోజుల తర్వాత న్యాయ సలహా తీసుకుని విచారణకు హాజరవుతాం, దీనికి సంబంధించినటువంటి మేము కూడా కొన్ని సమాచారాన్ని సేకరించుకునే ప్రయత్నం చేస్తున్నాం, మాకు 15 రోజులు సమయం కావాలని ఢిల్లీ పోలీసులకి లీగల్ టీం ద్వారా సమాచారాన్ని పంపించారు. కానీ వాస్తవానికి ఇదే కేసు తెలంగాణలో కూడా నమోదైంది. తెలంగాణలో ఎలా నమోదైందంటే, బీజేపీ తెలంగాణ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డి ఒక కంప్లైంట్ తెలంగాణ పోలీసులకు ఇవ్వడం జరిగింది. మా నాయకుడు అయినటువంటి అమిత్ షా వ్యాఖ్యల్ని వక్రీకరించి కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తుంది, డీఫేక్ వీడియోని ప్రచారంలో పెడతా ఉంది, మా నాయకుడు అనని మాటలని. వాస్తవం కంప్లైంట్ ఏంటి అంటే, అమిత్ షా ముస్లిం రిజర్వేషన్ తీసేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్టీ, ఎస్టీ, బీసీలకు పంచుతాం అని మాట్లాడారు. కానీ అది ఎలా మార్చారు అంటే, ఈ దేశంలో ఎస్టీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ రద్దు చేస్తాం అన్న మాట్లాడినట్టుగా క్రియేట్ చేసి ప్రచారంలో పెట్టింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి టీం అనేది ఈ కంప్లైంట్ యొక్క అభియోగం. ఆ కంప్లైంట్ని తెలంగాణ పోలీసులు తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తర్వాత కాంగ్రెస్ సోషల్ మీడియా టీంలో కొంతమందిని అదుపులో కూడా తీసుకున్నారు. ఢిల్లీ పోలీసులు వచ్చారట, మే 1వ తారీఖు విచారణ రాలేదు కాబట్టి ఏదైనా పిలిచి మాట్లాడదాం, విచారిద్దామని చెప్పేసి హైదరాబాద్ వస్తే వాళ్ళేమో తెలంగాణ పోలీసులు అదుపులో ఉన్నారు, కాంగ్రెస్ మీడియా సోషల్ మీడియా టీం సభ్యులు. అయితే ఇక్కడ తెలంగాణ పోలీసులు చెప్పారంట, ఈ కేసును మేము ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం, ఈ కేసును మేము ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం, సో వాళ్ళు మా అదుపులోనే ఉన్నారు, మా ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు సమాచారం ఇస్తామని తెలంగాణ పోలీసులు ఢిల్లీ పోలీసులు తిప్పి పంపించారంట. అయితే ఇక్కడ ఒక మతలబు నడుస్తూ ఉంది. ఏంటి అంటే, రేపు కాంగ్రెస్ పార్టీ లీగల్ టీము ఒక కేసుని హైకోర్టులోనో సుప్రీంకోర్టులోనో వాళ్ళు ఇప్పుడు చర్చించుకుంటున్నారు, ఎక్కడ వేస్తే ఉంటే బాగుంటుంది అనేది ఒక కేసుని కోర్టులో వేయబోతున్నారట. ఏమని వేయబోతున్నారు? ఇప్పుడు రెండు ఎఫ్ఐఆర్లు ఒకటే కేసుకు సంబంధించి, తెలంగాణలోనేమో బీజేపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డి ఇచ్చింది, ఢిల్లీలోనేమో కేంద్ర హోంశాఖ ఫిర్యాదు. సో రెండు ఒకటే కంప్లైంట్ కాబట్టి రెండు చోట్లకి ఇది తిరగటం ఇబ్బందికరం కాబట్టి రెండు చోట్లకి తిరగటం అంటే అందులోనూ సీఎం రేవంత్ రెడ్డి రెండు చోట్లకి వెళ్ళి రావటం అనేటువంటిది రాష్ట్రంలో సీఎంగా ఉన్నాడు కాబట్టి సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ కేసును ఒకే చోటకి రెండు ఎఫ్ఐఆర్లు ఒకటే కేసు సంబంధించినవి కాబట్టి ఈ కేసును ఒకటే చోటకి మార్చండి, మెర్జ్ చేయండి అని చెప్పేసి అడగబోతున్నారంట. దానివల్ల ఏం జరుగుతుంది? సహజంగానే ఇక్కడ కేసు నేరం జరిగింది ఎక్కడ అంటే హైదరాబాద్ కేంద్రంగా. హైదరాబాద్లోనే కదా ఈ వీడియోని Congress Telangana social media team ప్రచారంలో పెట్టింది. సీఎం రేవంత్ రెడ్డి పోస్ట్ చేసింది తెలంగాణ హైదరాబాద్లోనే కదా. సో తెలంగాణ కాంగ్రెస్లో మాట్లాడింది హైదరాబాద్లోనే కాబట్టి సో కేసు సహజంగానే ఢిల్లీ నుంచి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఢిల్లీ కేసు కూడా హైదరాబాద్కు వస్తే హైదరాబాద్లో ఉండేటువంటి స్టేట్ పోలీస్ ఏదైతే ఉందో వాళ్ళు విచారించే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ స్టేట్ పోలీస్ ఎవరి హ్యాండ్ ఓవర్లో పనిచేస్తారు? అంతిమంగా తెలంగాణ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే పనిచేస్తారు. సో వాళ్ళు తెలంగాణ సీఎంని కానీ తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులను కానీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉండదు. ఆ కేసుని ఇంకా తీవ్రతను తగ్గించే ప్రయత్నమే చేస్తారు. అదే ఢిల్లీ పోలీసులు అయితే కేంద్ర హోంశాఖ పరిధిలో పనిచేస్తారు, అంటే వాళ్ళు కేంద్రం పరిధిలో ఉంటారు కాబట్టి కాంగ్రెస్ నాయకులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు ఈ కేసులు. కానీ ఆ కేసు తెలంగాణకు వచ్చేస్తే తెలంగాణ కాంగ్రెస్కి అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఢిల్లీలోనేమో కేసు విచారణ జరిగితే బీజేపీకి అనుకూలంగా జరిగిద్ది, తెలంగాణలో కేసు విచారణ జరిగితే కాంగ్రెస్కి అనుకూలంగా జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ మీడియా టీం ఏం చేయబోతుంది? ఆ కేసును తీసుకొచ్చేసి తెలంగాణకి ట్రాన్స్ఫర్ చేయించుకోవడం కోసం కోర్టులో పిటిషన్ వేయాలని అనుకుంటుంది. సో ఒక తెలివిగల పని రేవంత్ రెడ్డి చేస్తున్నారు. వాస్తవంగా ఈ కేసు ద్వారా కాంగ్రెస్ లీడర్ని ఇబ్బందిలో పెట్టాలని, తర్వాత ఎట్టగైనా తెలంగాణలో అధికారం కోరుకుంటుంది బీజేపీ. బీఆర్ఎస్ పార్టీ పొలిటికల్గా కిల్ అయితే ఆ స్పేస్ని ఆక్రమించి 2029లో అధికారం ఎట్టైనా సాధించాలని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడేసి 2029లో బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించాలని తెలంగాణలో బీజేపీ కలలు కంటుంది. ఈ టైంలో సీఎం రేవంత్ రెడ్డి మీద వచ్చిన ఈ అంశాన్ని బీజేపీ వదిలిపెట్టడానికి సిద్ధంగా లేదు. అందుకే ఈ కేసు అంత సీరియస్గా తీసుకుంది. సీఎం కూడా ఢిల్లీ పోలీసులు వచ్చి నోటీస్ ఇవ్వడానికి కారణం ఇదే. వాస్తవానికి ఈ దేశంలో ఫేక్ వీడియోల క్రియేషన్ అనేది ఇది మొదటిది కాదు, ఇది చివరిది కాదు. కానీ ఈ వీడియోని ఎందుకు సీరియస్గా తీసుకున్నారంటే ఇక్కడ ఈ కేసు సీఎం రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ సీఎంకి తాగుతుంది కాబట్టి ఈ కేసుని సీరియస్గా తీసుకొని రేవంత్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేశాడు? తన చతురత ఉపయోగించేసి తెలంగాణలో కూడా కేసు నమోదయ్యేలా చూసుకున్నాడు. బీజేపీ కంప్లైంట్ ఉంది కాబట్టి, ఆల్రెడీ బీజేపీ ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి కంప్లైంట్ ఉంది కాబట్టి తెలంగాణలో కేసు నమోదయ్యేలా తెలంగాణ పోలీసులు సహకరించారు. తెలంగాణ పోలీసుల సహకారం ఆధారంగా కేసు నమోదు చేసి ఇక్కడే విచారణ, ఇక్కడే నేరం జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఇక్కడే విచారణ జరిగేలా ఒక ప్లాన్కి కాంగ్రెస్ సోషల్ మీడియా టీం రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు మనకు అర్థమవుతూ ఉంది. నిజానికి తెలంగాణలో కనుక ఈ కేసు విచారణ జరిగితే ఖచ్చితంగా తెలంగాణ పోలీసు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి అనుగుణంగానే ఉంటారు, సీఎం రేవంత్ రెడ్డికి అనుగుణంగానే ఉంటారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ కేసు నుంచి వీళ్ళు బయటపడే అవకాశం ఉంటుంది. అదే ఢిల్లీ పోలీసుల చేతుల్లో కనుక ఈ కేసు పూర్తిగా వెళితే అది కొంత ఎంత కాదన్నా కాంగ్రెస్ నాయకత్వానికి ఇబ్బందికరమైన కేసుగా ఉంటుంది. విచారణకు హాజరు కావటం, సమాధానాలు చెప్పడం కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఒక రకంగా పొలిటికల్గా ఏమైనా బీజేపీ వర్కౌట్ అయిందంటే వాస్తవంగా ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి రివర్స్ గేమ్ ఆడే ప్రయత్నం చేశాడు. దీన్ని తెలంగాణ సమాజానికి గుజరాతీ రౌడీజానికి ముడిపెట్టే ప్రయత్నం చేశాడు. అంటే గుజరాత్కి తెలంగాణకి పోటీ, గుజరాత్ టీము తెలంగాణ టీము ఇక్కడ గేమ్ ఆడుతూ ఉన్నాయి, తెలంగాణ ప్రజానికం తెలంగాణ టీం తరఫున ఉండాలి అంటే ఒక సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ కూడా పొలిటికల్గా కూడా రేవంత్ రెడ్డి ఒక అగ్రెసివ్ స్టెప్పే తీసుకున్నారు. వాస్తవంగా డిఫెన్స్లో ఉండాల్సినటువంటి రేవంత్ రెడ్డి ఎఫెన్సివ్ గేమ్ ఆడే ప్రయత్నం చేశాడు. సో పొలిటికల్గా ఇలా చేశాడు, టెక్నికల్గాను ఎఫెన్సివ్ గేమ్ ఆడుతున్నాడు. అదే రేవంత్ రెడ్డి తన తెలివితేటలకు పదును పెట్టి ఇలా చేసినందుకు రేవంత్ రెడ్డిని ఎలాగైనా కొంత ఇబ్బందులు గురి చేయొచ్చు ఈ కేసు ద్వారా అనుకున్నటువంటి బీజేపీ అధిష్టానానికి షాక్ అయింది అనేటువంటిది మనకున్నటువంటి సమాచారం. మరి ఢిల్లీ పోలీసులకి రేవంత్ రెడ్డి చిక్కకుండా తెలంగాణ చేతిలోనే, తెలంగాణ పోలీసుల చేతిలోనే ఈ కేసు ఉండేలా చేసిన ప్లాన్ ఏ మేరకు వర్కౌట్ అవుతుంది, కోర్టులో ఈ కేసు ఈ వీరేసే పిటిషన్ ఏ మేరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. కానీ మొత్తానికి రేవంత్ రెడ్డి వేసిన ప్లాన్కి అయితే అమిత్ షా షాక్ అయ్యారనేది మనకున్న ఇన్ఫర్మేషన్. అటు రాజకీయంగానూ బీజేపీకి ఉపయోగపడకుండా పోయింది, లేదు రేపు టెక్నికల్గా రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేకుండా పోయింది. అంటే బీజేపీ ఏ గేమ్ ఆడదామని అనుకుందో ఆ గేమ్ ఆడటానికి అవకాశం లేకుండా గేమ్ రేవంత్ రెడ్డి చేతిలోకి పోవటం అనేటువంటిది బీజేపీకి మింగిలి పడిన అంశం. ఖచ్చితంగానే సౌత్ ఇండియాలో ఎదగాలి, సౌత్ ఇండియాలో ఎదగటానికి ఉన్న అవకాశం ఉన్న రాష్ట్రాల్లో కర్ణాటక తర్వాత వాళ్ళకి అవకాశం ఉన్నది తెలంగాణలోనే. కర్ణాటకలో అయితే అధికారం లేదా ప్రతిపక్షం, అది బీజేపీ పొజిషన్. అక్కడ ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలో ఉంది, బీజేపీ ప్రభుత్వాన్ని కూల్చేసి. అయితే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ ప్రతిపక్ష పొజిషన్ క్రమక్రమంగా కోల్పోతుంది. ఇప్పుడు ఆ ప్రతిపక్షంలో బీఆర్ఎస్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్ బీఆర్ఎస్ గెలిస్తే ఒకటి, లేదా ఒకటి కూడా గెలవని పరిస్థితిలో ఉంది. బీజేపీ ఎక్కువ ఓటింగ్ శాతాన్ని పెంచుకుంటుంది, తర్వాత ఎక్కువ ఎంపీలు కూడా గెలుస్తూ ఉంది. కాబట్టి పొలిటికల్గా కాంగ్రెస్ తర్వాత స్పేస్ని బీజేపీ ఆక్రమిస్తున్నటువంటి సమయంలో ఖచ్చితంగా 2029 నాటికి రాజకీయంగా ఇక్కడ తెలంగాణలో గవర్నమెంట్ని స్థాపించాలి, బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, బీజేపీని అధికారంలో తీసుకురావాలి అనుకుంటున్న సమయంలో ఒక కేసు దొరికితే దాన్ని తమకు పాజిటివ్గా మలుచుకుందాం అనుకున్న దాన్ని రేవంత్ రెడ్డి తనకు పాజిటివ్గా మలుచుకోవడం ఏదైతే ఉందో అది బీజేపీ అధిష్టానానికి ఇబ్బందికరంగాను మింగులు పడిన అంశంగానూ ఉంది.